విద్యాసంస్థల్లో ఆడపిల్లలకు వేరుగా సురక్షితమైన మరుగుదొడ్డి సౌకర్యం లేకపోవడంతో ఎంతో మంది అర్ధాంతరంగా చదువును ఆపేయాల్సి వస్తోంది. కొన్ని చోట్ల మహిళలు బహిర్భూమికి వెళ్లినప్పుడు వారిపై అఘాయిత్యాలు చోటు చేసుకుంటున్నాయి. వీటికి అడ్డుకట్ట వేయాలంటే మరుగుదొడ్డి తప్పనిసరి. ప్రపంచవ్యాప్తంగా పారిశుద్ధ్య సంక్షోభాన్ని అధిగమించడానికి ఐక్యరాజ్య సమితి రెండు వేల పదమూడు నుంచి ఏటా నవంబర్ పంతొమ్మిదిన అంతర్జాతీయ శౌచాలయ దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. మారుతున్న ప్రపంచంలో పారిశుద్ధ్యం అన్న నినాదంతో ఈ ఏడాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ యూనిసెఫ్ రెండు వేల ఇరవై ఐదు నివేదిక ప్రకారం ప్రపంచవ్యాప్తంగా మూడు వందల నలభై కోట్ల మంది సురక్షిత పారిశుద్ధ్య సౌకర్యాలు లేకుండా ఉన్నారు. ముప్పై ఐదు పాయింట్ నాలుగు కోట్ల మంది ఇప్పటికీ బహిరంగ మల విసర్జన చేస్తున్నారు. అతిసారం వంటి వ్యాధులతో ప్రతిరోజు వందలాది మంది పిల్లలు మరణిస్తున్నారు. భారత్లో మాత్రం ప్రధాని నరేంద్ర మోదీ తీసుకొచ్చిన స్వచ్ఛ భారత్ మిషన్ ఎంతో మంది మహిళలకు వరంగా మారింది. రెండు వేల పద్నాలుగులో ప్రారంభమైన ఈ కార్యక్రమం ద్వారా పన్నెండు కోట్లకు పైగా ఇంటి శౌచాలయాల నిర్మాణం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో శౌచాలయ వినియోగం ముప్పై తొమ్మిది శాతం నుంచి వంద శాతానికి చేరింది. ఆరు లక్షలకు పైగా గ్రామాలు బహిరంగ మల విసర్జన రహితంగా ప్రకటించుకున్నాయి. ప్రస్తుతం స్వచ్ఛ భారత్ మిషన్ రెండో దశలో ఘన, ద్రవ వ్యర్థ నిర్వహణ, ఓడిఎఫ్ ప్లస్ గ్రామాలపై దృష్టి పెట్టింది. ఐదు లక్షల అరవై నాలుగు వేలకు పైగా గ్రామాలు ఓడిఎఫ్ ప్లస్ స్టేటస్ సాధించాయి. అలాగే పాపులర్ కల్చర్లో దీని మీద అవగాహన కల్పించడంలో అనేక మంది సినీ ప్రముఖులు పాల్గొన్నారు. అలాగే దీనిపై ఏకంగా బాలీవుడ్లో సినిమానే విడుదలైంది. అదే బాలీవుడ్ నటుడు అక్షయ్ కుమార్, నటి భూమికా పడ్నేకర్ నటించిన టాయిలెట్ ఏక్ ప్రేమ్ కథ. ఉత్తర భారతంలో మల విసర్జన అనేది చర్చకు రాని అంశంగా ఉంది. దీనిపైనే సినిమా తీసి ప్రజల్లో అవగాహన కల్పించారు. బహిరంగ మల విసర్జన రహిత భారత్ అంటే మన తల్లులు, సోదరీమణుల గౌరవం కోసం జరిపే పోరాటమని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. శౌచాలయం మహిళలకు అతిపెద్ద బహుమతి. ఆ మాటలు నేడు నిజమయ్యాయన్నారు. ఇంటికి శౌచాలయం లేకపోతే పెళ్లికి అంగీకరించను అనే యువతుల సంకల్పం సామాజిక మార్పుకు దోహదం చేస్తుందన్నారు. శౌచాలయాలు గౌరవం, ఆరోగ్యం, సమానత్వానికి ప్రతీక. స్వచ్ఛ భారత్ మిషన్ను మరింత బలోపేతం చేస్తూ ప్రతి ఒక్కరూ శౌచాలయాన్ని ఉపయోగించి శుభ్రంగా ఉంచాలి. అప్పుడే స్వచ్ఛ సురక్షిత భారత్ సాకారం అవుతుంది.